హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే పురుషులకు గుడ్‌న్యూస్, ఇక హాయిగా వెళ్ళొచ్చు. ఏపీలోని బస్సుల్లో ప్రయాణం చేసే పురుషులకు ఏదో గుడ్‌న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉంది. దీంతో పలు ప్రాంతాల్లో కావాల్సిన సంఖ్యలో బస్సులు అందుబాటులో లేవు. ఉన్న బస్సులో రద్దీ విపరీతంగా ఉంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత ప్రయాణం కావడంతో అధిక శాతం మంది మహిళలు తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు బస్సులనే ఆశ్రయిస్తున్నారు. ఫలితంగా బస్సులపై ఆధారపడి ప్రయాణం చేసే పురుషులు బస్సుల్లో రద్దీ కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఇక నుంచి ఆ సమస్య తీరే అవకాశం కనిపిస్తుంది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మంగళవారం సచివాలయంలో విద్యుదుత్పత్తి పంపిణీలో వ్యయం తగ్గింపై అంశాలపై ఏపీ సీఎం chandrababu naidu అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ప్రభుత్వ భవనాలపై విస్తృత స్థాయిలో సౌర విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలి. ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమలకు మరో ఏడాది ప్రోత్సాహకాలు కొనసాగించాలన్నారు. అదే సమయంలో ఆర్టీసీకి త్వరలోనే 1000 ఈవీ బస్సులు వచ్చేలా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. రాష్ట్రంలో 5000 ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. గత ప్రభుత్వం పీఏపీల రద్దుతో ప్రజలపై 9,000 రూపాయల కోట్ల భారం మోపిందని విమర్శించిన చంద్రబాబు విద్యుత్ వ్యవస్థల సమర్థ నిర్వహణతో ఇవన్నీ చేసి త్వరలోనే ఆర్టీసీ బస్సులు వేయడానికి సర్వం సిద్ధం.